జర్నలిజం నిలదీసి నిగ్గు తేల్చవమ్మ ఏది నిజం. జరిగేటి రణం భవితకు అండ నిలిచి భరోసివ్వు ఒక్క క్షణం.
భూపాలపల్లి జిల్లా ప్రజలందరికీ నమస్కారం. భూపాలపల్లితో పాటు పక్కన ఉన్న 10 జిల్లాలకు పేరెన్నికగన్నటువంటి మేడారం ఛానల్ వ్యవస్థాపకులు, దాని చైర్మన్ మేడారం సమ్మన్న అంటారు. ఆయన ఇంటి పేరే మేడారం ఛానల్గా మేడారం సమ్మన్న పేరు మారింది. ఆ మేడారం ఛానల్తో పాటు మేడారం పత్రికను కూడా స్థాపించడం జరిగింది. అయితే మనందరికీ సుపరిచితులు, ఈ వార్తా పత్రికలు తర్వాత మీడియా ఛానల్లో ఒక ప్రత్యేకమైన ధోరణిని తీసుకురావడం జరిగింది. స్థానిక భాషల్లో మన మారుమూల పల్లె ప్రజలు, మారుమూల ముసలమ్మలు, మారుమూల తాతయ్యలు మాట్లాడుకునే ఆ వాడుక భాషలో వార్తా కథనాలను ప్రచారం చేస్తూ, ప్రచురిస్తూ, అనేక సమస్యలను ప్రజల దృష్టికి తీసుకొస్తూ, అధికారుల దృష్టికి తీసుకొస్తూ, అధికారుల ఇంటర్వ్యూలను, అధికారుల మనోగతాలను, అధికారుల ఒక విధానాలను కూడా ప్రజల్లోకి తీసుకొస్తూ తన వంతు పాత్రను పోషిస్తున్నాడు. సో వారితో కాటారంలో వారు అనుకోకుండా కలవడం జరిగింది. అయితే ప్రముఖ పాత్రికేయులు మేడారం సమ్మన్న అందరినీ ఇంటర్వ్యూ చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. సో వారిని ఒకసారి ఇంటర్వ్యూ చేస్తే ఎలా ఉంటుంది అని కొన్ని సమస్యలు వారిని అడిగి, వారి ఇబ్బందులు ఏంటి, వారి యొక్క ఆలోచన ఏంటి, వారి ఉద్దేశం ఏంటి, అసలు ఈ ఛానల్ ఎందుకు స్థాపించారు, ఈ పత్రిక ఎందుకు స్థాపించారు, వారి యొక్క విధి విధానాలు ఏంటో తెలుసుకుందామనే చిన్న ప్రయత్నం చేస్తున్నాం. సమ్మన్న, good morning.
Good morning, good morning అండి.
చెప్పండి, అసలు ఏంటి మీరు మేడారం అనే పత్రిక ఛానల్ ఎట్లా తీసుకున్నారు, మేడారం అనే వార్త?
ముందుగా 100 ఏనుగలు కాటారం ఎంపీపీ సమ్మన్న గారిని 100 ఏనుగులు తీసుకొచ్చి ఒక 100 దండాలతో కట్టి గుంజినా కానీ పార్టీ మారని ఒక ఉద్దండు, కాంగ్రెస్ పార్టీలో ఒక ఉగ్రవాదే మీరు ఎంపీపీ గారు. అంటే రాజకీయంలోనైనా కానీ జర్నలిజంలోనైనా కానీ మీరు ఒకప్పుడు జర్నలిస్టు, మీరు జర్నలిస్టుల విషయాలు కూడా మీకు తెలుసు. బట్ వచ్చేసి ఏంటంటే పట్టుకుంటే ఒకటే పట్టు మీద ఉన్నప్పుడే సమాజం మనల్ని ఇది చేస్తుంది.
అంటే విషయం ఏదంటే ఇంటర్వ్యూ నాది నా గురించి కాదు, మీ గురించి, లేదు నా గురించి కాదు, మీ గురించి ప్రజలు.
మీ గురించి చెప్పిన తర్వాత నేను చెప్తా, మీ గురించి చెప్పిన తర్వాత చెప్తా, మీరు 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 మీ గురించి చెప్పిన తర్వాత కదా. అలాంటి ఒక ఆదర్శవంతమైన వ్యక్తిగా మీరు ఉన్నారు.
ఎంపీ గారు అడిగితే మీరు చెప్పాలి కానీ
కానీ కానీ కానీ కానీ మీరు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే MEDARAM TV channel పెట్టడానికి గల కారణాలు ఏంటి, ఎలా వచ్చింది అని.
అసలు మేడారం మళ్ళీ ఏంటి, మేడారం అనేది పదం ఎందుకు తీసుకున్నారు?
బట్ వచ్చేసి ఏంటంటే ఒక ఛానల్ పెట్టాలని ఒక ఆలోచన, మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఒక ఛానల్ పెట్టాలని ఒక ఆలోచన రావడం వల్ల నేను మా పాప, మా పెద్ద పాప పేరు డాక్టర్ పావని, మీ ఇద్దరం ఒకసారి మేము మేడారం పోయినాం. మేడారం మా ఫ్యామిలీతో పోయిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్ ఒక మేడారం అనే పెడదామని ఒక మా పాప ఆలోచన వచ్చిన తర్వాత మేడారం పత్రిక అని పెట్టాలని ఆలోచన టోటల్గా వాటిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. నాకు గురువు మా పాప, మా పెద్ద పాప డాక్టర్ పావని. నాకు ఈ ఛానల్ పెట్టాలి, ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఎలా చేయాలి, ఏం చేయాలనేది నాకు ఒక గురువు, నా బిడ్డే నాకు గురువు. అలా మేము అలా ఈ ఛానల్ రన్ చేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు మేడారం సమ్మక్క సారక్క ఆశీర్వాదంతో మేడారం అనే పేరు పెట్టారు కాబట్టి మరి ఆ మేడారం అనే పత్రికలో తర్వాత యూట్యూబ్ ఛానల్ మీరు 100కు 100% సక్సెస్ అయిందని అనుకుంటున్నారా?
దాంతో నాకు పేరు ప్రఖ్యాతలు వచ్చినాయి. 100% పక్కా. ఎందుకనంటే నేను ఏ వార్త పెట్టినా కానీ ఖచ్చితంగా సమాజము ఒక ఆసక్తిగా చూస్తుంది. ప్రజలు మా పత్రిక వార్త పెడితే మేడారం టీవీలో వార్త వచ్చింది అన్నట్టు చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. కానీ ఒకటి చెప్పాలంటే నేను ఖచ్చితంగా చెప్పాను, నేను మేడారం టీవీ ఛానల్ కరెక్ట్ చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో భూపాలపల్లి జిల్లాలో, ఇటు మంథని నియోజకవర్గంలో, ములుగు నియోజకవర్గంలో, ఖచ్చితంగా ఇటు పరకాల కానీ ఈ ప్రాంతంలో ఖచ్చితంగా రాజకీయ విశ్లేషణ చేసి చెప్పడం కూడా జరిగింది. నేను ప్రజలు నాకు చెప్పింది మేడారం టీవీ చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అని మేడారం టీవీ వార్తలు చూసి వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో జిల్లా వారు ఉన్నారు. ఆ ఘనత కూడా మా మేడారం మా తల్లులకు మా మేడారం ఛానల్కి ఆ ఘనత దక్కుతుందని కూడా నేను ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీ నేపథ్యం చాలా మంది ఇంటర్వ్యూలు మీరు చాలా మంది చేస్తూ వాళ్ళ వ్యక్తిగత వివరాలు, వారి కుటుంబ వివరము, వారి చదువు అని చెప్పి మీ గురించి చెప్పండి. అసలు మీది సొంత ఊరు ఏ ఊరు, మీ తల్లిదండ్రి పేరు, మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మా నేటివ్ వచ్చేసి అంటే హుజురాబాద్ మండలం ఇప్పల్ నర్సింగాపూర్. నేను నా క్వాలిఫికేషన్ చాలా తక్కువ, చిన్నగా చదువుకునేది, తక్కువ చదువుకుంటూ వ్యవసాయం చేసేది. వ్యవసాయం చేసిన తర్వాత కొంతకాలం తాళ్ళెక్కేది. తాళ్ళెక్కుతున్న క్రమంలోనే నేను ఒక వార్తాపత్రికలు, ఒక రేడియో వార్తలు కూడా బాగా ఇంట్రెస్టింగ్ ఉండే నాకు. వార్తాపత్రికలు చదువుతూ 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 కథలు రాసేది, కవితలు రాసేది. అలా రాస్తున్న క్రమంలో హుజురాబాద్లో ఒక ఉదయం పత్రికలను జాయిన్ అయ్యాను. ఫస్ట్లో అక్కడి నుంచి వివిధ పత్రికల్లో పని చేసుకుంటూ పని చేసుకుంటూ పని చేసుకుంటూ పెద్ద పెద్ద ప్రముఖ ఛానల్లో కూడా పనిచేయడం, నేనే ఒక పత్రిక పెట్టుకోవడం కూడా జరిగింది. అక్కడి నుంచి వెళ్ళి 93 నుంచి వెళ్ళి తాడిచెర్లలో వార్తా పత్రిక మన మంత్రి డివిజన్లో మలహారం డెడ్లైన్లో వార్తాపత్రికలు ఇక్కడ కావడం జరిగింది. వార్తాపత్రికలో జాయిన్ అయ్యి ఈ ప్రాంతంలోనే ఇక్కడ భూపాలపల్లి నేను సెటిల్ కావడం జరిగింది.
వార్తాపత్రికలు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు?
వార్తాపత్రికలో 2 years పనిచేశాను. తదుపరి అంతలోనే నేను హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయిపోయాను. హైదరాబాద్లో కొంతకాలం చేశాను, కొంతకాలం ఖమ్మంలో చేశాను, కొంతకాలం విజయవాడలో కూడా చేశాను. చేసిన తర్వాత కొంత టైంకి వచ్చేసిందంటే ఈ పేపర్ పెట్టుకోవాలని నేనే పేపర్ పెట్టుకోవడం జరిగింది సార్.
ఒక మీరు ఈ పేపర్ పెట్టుకొని తర్వాత ఈ ఛానల్ పెట్టుకున్న తర్వాత అనేక వార్తా కథనాలు అనేక ఇష్యూస్ మీద చేశారు. మీకు ఎక్కువ సంతృప్తి ఇచ్చింది ఇది చేయడం వల్ల నాకు ఈ పని జరిగింది, లేకపోతే ఈ సమస్య తీరింది ప్రజలకు, లేకుంటే ఆర్థికంగా మీకు ఇంకేమైనా ఇది మీకు ఎక్కువ సంతృప్తిని ఇచ్చినటువంటి వార్తా కథనం కానీ న్యూస్ ఛానల్.
96లో వార్తలో బ్రతకంతా తెగింపు కాలు జారితే ముగింపు అని ఒక వార్త రాశాను. గౌడ్స్లో పోయి బ్రతకంతా తెగింపు కాలు జారితే ముగింపు. అది వార్త ఒక చెలి అనే పేపర్లో ఒక హాఫ్ పేజ్ చేశారు. ఆ వార్త రాసిన తర్వాత నా ఉత్సాహం ఇంకా బాగా ఇది అయిపోయింది. బట్ అలాగైతే ఒక రిటైర్డ్ డిఎస్పీ తిరుపతి రెడ్డి అని ఉండే రిటైర్డ్ డిఎస్పీ గారు ఒక ఇంటర్వ్యూ చేశాను. ఒక 6 పేజీల కథనం వచ్చింది పోలీస్ ఫైల్ అని ఒక మ్యాగజైన్లో. పోలీస్ ఫైల్ అని ఒక మా సారా యాదిరెడ్డి గారు ఎడిటర్ ఉండే. అది రాసిన తర్వాత చాలా ఇదైంది. ఉదయం పేపర్లో ఒక వార్త రాశాను ఒక గ్రామంపై వార్త రాస్తే ఆ గ్రామానికి తెల్లరేటాలకు పోలీసులు కలెక్టర్ పోయారు. బట్ అసలు ఏంటి అనుకున్నా, కలెక్టర్ పోయిన తర్వాత మీ సమస్యలు ఏంటంటే ఒక కలెక్టర్ ఇప్పుడు దాదాపు 20 years back ఒక కలెక్టర్ వాళ్ళు పోయిన తర్వాత అక్కడ జరిగింది ఏంటంటే ఆ ఊరి సమస్యలను పరిష్కరించడం జరిగింది. ఇది దాదాపు ఒక 25 years back Warangal ఉమ్మడి జిల్లాలో. అరే ఏందబ్బా నేను రాసిన ఇంత వార్తకి ఇంత యాక్షన్ ఉంటుందా అని అంటే అప్పుడు ఒక వార్త రాస్తే ఆ రకంగా ఉండేది. దానితో పాటు నిజాన్ని నిర్భయంగా రాయడము, నేను తప్పు చేసినా నేనే రాసుకుంటా, ఇతరు తప్పు చేసినా నేనే రాస్తా, వాళ్ళు ఎవరు తప్పు చేసినా వాళ్ళ వార్తలే రాస్తుంటాం. అలా వార్తలు రాస్తే ఒక ప్రముఖ మంత్రి, ఒక ఎమ్మెల్యే ఇంకొక వాళ్ళ కుట్రలు పని నా మీద చాలా కేసులు పెట్టేయడం కూడా జరిగింది.
ఎవరు మంత్రి అంటే ఎవరు?
వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పని అవసరం లేదు, మాజీలు అయిపోయారు. నా మీద కేసులు పెట్టేయడం జరిగింది. బట్ నా మీద నేను అనేక కథనాలు రాసేది. ఏ వార్త సచ్చిన మంచిదే బ్రతికిన మంచిదే, విలేకరు అనేటోడు ఖచ్చితంగా తెలిసింది రాయాల్సిందే, రాయకపోతే వాడు విలేకరు కాదు. ఇల్లరికి అల్లుడితో సమానం. పెన్ను పట్టిందంటే నిజాన్ని రాయాలి. అది తోడబుట్టిన తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, ఇంకెవరైనా బంధువులు కావచ్చు, ఎవరైనా. జర్నలిజం వృత్తి అంటే ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా వార్త రాయాల్సిందే.
సరే, మీరు రాసిన వార్తల్లో మీకు ఎప్పుడైనా అరే నీ వార్త రాయకుంటే మంచిగుడు, ఈ వార్త రాయడం వల్ల కొంతమందికి అన్యాయం జరిగింది అట్లా ఎప్పుడైనా అనిపించింది మీకు?
నేను నా లైఫ్లో కూడా అలాంటిది అనిపించదు. ఒకటికి నేను 10 సార్లు ఆలోచించి వార్త రాస్తూనే ఉంటాను. ఇలా కళ్ళు మూసుకొని ఇలా ఈ వార్త రాయాలని అనుకున్నప్పుడు నేను ఒక్కసారికి 4 సార్లు విశ్లేషణ చేస్తాను. మీ అసలు మేధావులు ఎక్కువ నాకు టచ్లో ఉంటారు కాబట్టి ఒకసారికి 4 సార్లు ఆలోచిస్తాను. ఈ వార్త ద్వారా ఒకరికి అన్యాయం జరగకూడదు, దీని ద్వారా సమాజాన్ని మేల్కొనాలి, ఈ వార్త పెట్టడం వల్ల ప్రజల్లో ఒక ఆసక్తి ఉండాలి, ఈ వార్త పెట్టడం వల్ల చెక్ వాడు వేస్ట్ వార్తాడు. 100 వార్తలు రాయడం బదులు ఒక్క వార్తతోనే మనం హీరో అవుతాం.
ఇంకొక విషయము, అంటే మీరు చూస్తే మీసాలు ఇలా ఒక రౌడీ లెక్క, తర్వాత కిందికి చూస్తే ఎర్ర షర్ట్లు, ఎర్ర టవాలు, ఒక నక్సలైట్ లెక్క, మళ్ళీ కిందికి వచ్చి షూ వేసి పోలీస్ ఆఫీసర్ లెక్క. అంటే ఏది మీ వస్త్ర, మీ వేషధారణ, మీ బాడీ బిల్డింగ్ అంటే భయపెట్టి లేకుంటే వార్త నాకు చేద్దామన్నా, లేకుంటే మీ స్టైల్ ఇదా?
నా మీసం పుట్టినప్పటి నుంచి ఇట్లనే ఉంటుంది నా స్టైల్. ఎప్పుడు నేను మీసాలు తీసేయలేదు. నా స్టైల్ అంతే. నేను ఎప్పుడైనా ఇదే క్యాప్ పెట్టుకుంటా. ఎందుకు ఈ క్యాప్ పెట్టుకుంటానంటే పోలీస్ అంటే నాకు ప్రాణం. That is police. Police fourth estate ఇద్దరు ఒకటి సమాజంలో. పోలీసులు ఏంది, 24 గంటలు పోలీసులు లేరు అనుకుందాం, ఘోరం జరిగిపోతుంది రాష్ట్రంలో. జర్నలిస్టులే లేరు అనుకుందాం, ఘోరం జరిగిపోతుంది. అందుకోసమే దాని చిహ్నంగా ఫోర్త్ ఎస్టేట్ను పోలీస్ అనే వారు ఒక్కటి. సమాజం నిద్రపోవాలనుకున్నా కానీ పోలీసులు నిద్రపోరు. సమాజం మంచి జరగాలనుకుంటే జర్నలిస్ట్ అనేది నిద్రపోడు. అందుకోసమే నేను ఖచ్చితంగా ఈ క్యాప్నే నేను ఎందుకు వాడతానంటే, ఈ క్యాప్ అంటే ఫోర్త్ ఎస్టేట్, జర్నలిస్ట్ అంటే ఫోర్త్ ఎస్టేట్ అది.
అంటే మీ వేషధారణలోనే ఒక జర్నలిస్టు, ఒక పోలీసు, ఒక ఆఫీసర్ ఇదంతా కూడా మీరు అంటే వార్తలు ప్రజెంటేషన్ కాకుండా మీ వ్యక్తిగత మీ బాడీ ద్వారా కూడా ప్రజెంటేషన్ చేస్తున్నారు.
బట్ నేను ఏం చేస్తా సార్ అంటే, ఖచ్చితంగా నేను అనేది 10 మందిలో గుర్తింపు రావాలి. జర్నలిస్ట్ అనేటోడు గుర్తింపు రాకపోతే కోడిని గంప కింద గమ్మినతో సమానమే. జర్నలిస్ట్ అనే వ్యక్తి 10 మందికి తెలియాలి. జర్నలిస్ట్ అనే నెంబర్ 10 మందికి తెలియాలి. జర్నలిస్ట్ ఒక వార్త పెడితే 10 మందికి తెలియాలి. అలా ఉండాలనేదే నా భావన. అందుకోసం నేను ఇలా ఉంటాను.
ఓకే, ఇప్పుడు మీరు అలా ఉంటున్నారు, చాలా సీనియర్, వార్తలు చేశారు అన్నట్టు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రస్తుత మారినటువంటి సమకాలిక ఈ ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టులకు ఉన్నటువంటి గౌరవం, దక్కుతున్న గౌరవం కానీ జర్నలిస్టులకు ఉన్న ప్రాధాన్యత ఏ విధంగా ఉందండి?
గారు ఒక 10 సంవత్సరాల నుంచి జర్నలిజం వృత్తి కమ్ముడు పోయింది, అమ్ముడు పోయింది, తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఏ వార్త రాయాలన్నా భయపడే పరిస్థితి వచ్చింది. ఏ వార్త రాస్తే ఏ కేసు అర్థం భయపడేది వచ్చింది. అందుకోసం నేను అనేక కేసులు కూడా ఎదుర్కోవడం కూడా జరిగింది. కేసులు కూడా అన్ని కొన్ని కొట్టుడు పోయినాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏ వార్త రాయాలన్నా కానీ వెనక ముందు చూసుకునే పరిస్థితి వచ్చింది. నిన్న మాకు మేడిగడ్డలో మా జర్నలిస్టులు అందరూ హైదరాబాద్ నుంచి వీళ్ళందరూ జర్నలిస్టులు వచ్చారు. నిన్న మేడిగడ్డలకు మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి జర్నలిస్టులు అందరూ మేడిగడ్డలకు బ్యారేజ్ చూడరావాలన్నారు. అప్పుడు మాకు అనిపించింది మా జర్నలిస్టులందరికీ ఏమనిపించింది తెలిపింది సార్. ఇప్పుడు జర్నలిస్టుల స్వాతంత్రం వచ్చి 10 సంవత్సరాల నుంచి మా జర్నలిస్టులనే మేము అక్కర్రాని మనుషుల్లాగా వెళ్ళిపోయినాం. ఇప్పుడు మాకు స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చినాయి. ఇప్పటి నుంచి మేము జర్నలిస్టులు అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించిందని నిన్న మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం సార్.
గతంలో కూడా మీకు జర్నలిస్టులకు ఇండ్లు ఇచ్చినాము, తర్వాత హెల్త్ కార్డులు ఇస్తాము, అక్రిడేషన్ కార్డులు ఇస్తామని గొప్పగా ప్రచారం చేసుకున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం.
నా దగ్గర ఒక ఏటీఎం ఉంటుంది సార్, గీకుతాళ్ళు ఏముండయి. నా దగ్గర ఒక ఏటీఎం ఉంటుంది, అలా గీకితే ఏముండదు, అలా బ్యాలెన్స్ లేదు ఏమొస్తుంది? హెల్త్ కార్డు ఎక్కడ పనిచేసినాయి, డబుల్ బెడ్రూమ్లు ఎవరికి ఇచ్చారు? మా జర్నలిస్టులకు కట్టుకోవడం ఇళ్ళ స్థలాలు కూడా ఇవ్వలేదు. ఈ 10 సంవత్సరాలలో ఏమి ఇవ్వలేదు. మా జర్నలిస్టులను ఆగాభాగం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాస్తవం చెప్పాలంటే. కానీ ఇప్పటికీ మీ రాష్ట్ర ప్రజలందరూ తీసుకొని రాష్ట్ర ప్రజలందరూ ఖచ్చితంగా మార్పు రావాలని కోరుకున్నారు సార్. మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగుంది, కోరుకున్నారు. అది ఆ కళ నెరవేరింది. జర్నలిజంలో ఒక మార్పు అనేది ఫోర్త్ ఎస్టేట్, అటు పోలీసు, ఇటు రాజకీయ నాయకులు, ఇటు ప్రజలు, ఇటు జర్నలిస్టులు సరి సమానంగా ఇప్పుడు ఈ పరిపాలన సాగుతుందని మేము విశ్వసిస్తున్నాం సార్.
ఓకే, ఇప్పుడు ఇంకా మీరందరినీ కూడా సూటిగా, స్పష్టంగా, తర్వాత డెప్త్గా అన్ని అడుగుతా ఉంటారు. నేను కూడా మిమ్మల్ని అడగదలుచుకున్నా, మేడారం సమ్మాయి అంటే ముఖస్థుతి చేస్తాడు, ఎవరు ఏ లీడర్ దగ్గర పోతే ఆ లీడర్ మాటలు చెప్తాడు, ఆయన గురించి వార్త రాస్తాడు, ముఖ్యంగా డబ్బులు ఇస్తేనే వార్త రాస్తాడు, లేకపోతే రాయడు అనేది ఒక చాలా మంది అనుకుంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
జర్నలిజం ఖచ్చితంగా మనకు ఒక వెహికల్ ఉందంటే దాంట్లో ఖచ్చితంగా ఇంధనం పోయాల్సిందే. జర్నలిస్టు అనే వ్యక్తి ఒక్క మాట చెప్పాలంటే ప్రతి ఒక్క జర్నలిస్టుకి ఇది వర్తించాలి. జర్నలిస్ట్ అనుకుంటే విఐపి బుచ్చగాడు. జర్నలిస్ట్ అంటే విఐపి బుచ్చగాడు. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మాకు జీతాలు ఉండయే, మీరు 10 రూపాయలు ఇస్తే మేము ఎందుకు వార్త రాయకూడదు? మీరు అనుకున్న విధంగా వార్త రాయడం దాన్ని ఎల్లో జర్నలిస్ట్ అంటారు. కానీ మీరు చెప్పిన దాన్ని మీకు అనుకూలంగా కొంత మర్చి మా పొట్ట నింపుకునే కోసం చూసిన వాళ్ళు జర్నలిస్టులు చాలా ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి అలా జరగదని కూడా నేను ఆశిస్తున్నాను. నిజానికి నిర్భయంగా రాసే రోజులు వచ్చినాయి అని మేము అనుకుంటున్నాం సార్.
సత్యదూరమైన వార్తలు అంటే ఒక వ్యక్తికి ఆయన స్థాయికి మించి చిన్న వ్యక్తులను కూడా, చిన్న పర్సన్స్ను కూడా ఆయన స్థాయికి మించి పెద్ద పెద్ద పదాలు వాడతాడు, పెద్ద పెద్దగా పొగుడతాడు, గొప్ప గొప్పగా ఆ ప్రచారణ చేస్తారు అనే ఒక నా ప్రచారం ఉంది బయట.
ఎస్, మీరు వాస్తవం.
వాస్తవేనా?
ఎల్లో జర్నలిజం అంటారు దాన్ని. ఎల్లో జర్నలిజం అంటే ఏంటంటే ఖచ్చితంగా ఒక విలేకరు అనే వ్యక్తి బయటికి వెళ్ళి ఇంటికి పోయేసరికి ఏమైంది, ఏటిమైనా ఏం తీసుకురాలేదా అని అడుగుతారు ఇంట్లో. అలాంటప్పుడు ఏం చేయాలి? ఏదో పూర్తి వార్త రాయాల్సిందే, రాస్తే ఏమన్నా వస్తే ఇంట్లోకి తీసుకోపోవాల్సిందే. ఇదొక అంశం.
అంటే ఎల్లో జర్నలిజం మీరు కూడా చేస్తున్నారని డైరెక్ట్ ఒప్పుకుంటున్నారు. మరి మీలాంటి సీనియర్ వాస్తవానికి అలా చేయకూడదు, వాస్తవాలను మాత్రమే ప్రచురించాలి, మీడియాని ఫోర్త్ ఎస్టేట్లో భాగం, మరి వాస్తవాలను మాత్రమే అది చేయాలనేది
కొన్నిటిలో సార్ మీరు అన్నది కొన్నిటిలో హెచ్చు తగ్గులు పోక తప్పదు, కొన్ని వార్తలు రాయక తప్పదు. మీ మీద నాకు అభిమానం ఉన్నది, మీ మీద నేను పొగుడుకుంటే రాయడం వల్ల తప్పు లేదు, రాస్తాం. కానీ ఏదో ఒకప్పుడైనా కానీ మళ్ళీ మీరు రూటు మారినప్పుడు, మీ చేంజ్ అయినప్పుడు, మీ భావాలు కలిసిపోయినప్పుడు, మీరు ప్రజలకు న్యాయం చేయనప్పుడు అది కూడా మేము రాస్తాం.
అంటే వ్యక్తి పరంగానే కాకుండా పార్టీల పరంగా కూడా ఒక్కరోజు ఒక పార్టీని గొప్పగా చేస్తూ, ఇంకో రోజు ఇంకో పార్టీని గొప్పగా చేస్తూ, ఆ పార్టీలను కూడా ఎక్కువ చేస్తూ తక్కువ చేస్తూ రాస్తారు అని అనేది కూడా ఒక ప్రచారం ఉంది.
ప్రధానమైన నాలుగు పార్టీలు ఉంటే నాలుగు పార్టీల సరి సమానంగా వార్తలు పెట్టాల్సిందే. గతంలో, ఇప్పుడు కాదు, ఒక్క నెల రోజుల క్రితం మనం బ్యాక్ వెళితే కాంగ్రెస్ పార్టీలో పెడితే వీళ్ళ కోపం, వీళ్ళ వార్త పెడితే వాళ్ళ కోపం, వాళ్ళ వార్త పెడితే వీళ్ళ కోపం. ప్రధానంగా ఇంకేంటంటే బీఆర్ఎస్ పార్టీ వార్తలు పెడితే వీళ్ళ కోపం, వీళ్ళ వార్త, అన్ని సరి సమానంగా పెట్టడం వల్ల ఏంటంటే ఈ వర్గం వాళ్ళు ఇటు చూస్తారు, ఆ వర్గం వాళ్ళు అటు చూస్తారు, ఆ వర్గం వాళ్ళు అటు చూస్తారు.
అట్లా జరగడం వల్ల ఏం చేస్తారంటే అన్ని వార్తలు పెట్టక తప్పదు అనేది ఉంటుంది.
అదే మరి మేడారం ఛానల్ అని పెట్టుకొని చాలా మంది అధికారులను, తర్వాత కొంతమంది నాయకులను మీరు బ్లాక్ మెయిల్ కూడా చేస్తారు అనేది.
మీసాలు కొరిగించుకుంటా. ఇప్పటికి నేను నా మీసం పుట్టిన కాడి నుంచి వెళ్ళి నేను ఇంతవరకు మీసాలు కొరిగించలేదు. ఇదే స్టైల్. ఒక్కసారి నిరూపించారు అనుకో ఎంపీపీ గారు, నా మీసాలు కొరిగించుకుంటా. ఎస్, సమ్మయ్య గౌడ్ అనే వ్యక్తి నమస్తే పెడతాడు, వార్త రాస్తాడు, ఇస్త తీసుకుంటాడు.
ఓకే, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీకు పేపర్ ఉంది, దీని ద్వారా మీకు కొంత మీ యాడ్ రెవెన్యూ వస్తుంది, ఆదాయం వస్తుంది. ఇలాంటి ఆదాయం తీసుకొని ఆదాయం ద్వారా మీరు పైకి వెళ్ళాలి తప్ప మరి కొంత జర్నలిస్ట్గా ఉన్న మీరు సీనియర్ జర్నలిస్ట్ మీరు ఒక్కరు చేయి చాపి వాళ్ళు ఇస్తే నేను రాస్తా అని చెప్తున్నారంటే ఇది ఎంతవరకు సమంజసం?
ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కొన్నిటికి తలొగ్గవచ్చు, కొన్నిటికి తలగొకపోవచ్చు, కొన్ని వార్తలు నిజాన్ని రాయవచ్చు, కొన్ని వార్తలు ఫేక్ న్యూస్ రావచ్చు, కొన్ని పగతోని కూడా వార్తలు రాసే వాళ్ళు ఉంటారు. అందులో అన్ని జరుగుతూనే ఉంటాయి. ఒక కూర అన్నానంటే ఉప్పు, పప్పు, మసాలా గీసాలా అన్నీ వేసి పెట్టాల్సిందే. అలాంటిదే జర్నలిజం అనేది ఇలా నిజం రావచ్చు, రేపు అబద్ధం రావచ్చు, రేపు మంచి రావచ్చు, రేపు నిజం రావచ్చు. ఇవన్నీ మీరు అనుకుంటున్నారు, మీరు ఒక నాయకులు. ఇది అంటే ఇట్లా ఇలా జరుగుతున్న పరిస్థితుల్లో జర్నలిజానికి ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితులు మంచి రోజులు వచ్చినాయని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ నుంచి మీ నుంచి ఎలాంటి వార్తలు ఆశించవచ్చు? ఎందుకంటే మీరు అంటున్నారు మంచి రోజులు వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది, మా విలేకరులకు స్వేచ్ఛ వచ్చింది అంటున్నారు.
నిజాన్ని నిర్భయంగా రాస్తాం.
ఇక్కడ నుంచి ఎలాంటి వార్తలు?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు చేసినా కానీ ఎవరైనా రాస్తారు సార్. ఇంతకు బీఆర్ఎస్ పార్టీ అధికారం 10 సంవత్సరాలు ఉంటే విమర్శించి రాయలేదా? దుమ్ము దుమ్ము ధూళి ధూళి కడిగి పారేసారు. రేపు ఏ ప్రభుత్వం వస్తుంది ఎవరైతే ఉన్నది రాయడానికి మమ్మల్ని రోడ్డు రూలతో దొక్కిస్తారా? మేము గవర్నమెంట్ ఎంప్లాయీలమా? ఏం కాదు. వార్తలు అనేవి వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా కానీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో అని కాదు. ఇది
చివరిగా మీ మేడారం ఛానల్ ద్వారా, పత్రిక ద్వారా మీ యొక్క వ్యూవర్స్కు, ఈ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Thank you. చాలా చక్కటి క్వశ్చన్ వేశారు. MEDARAM TV, Medaram Sammakka Sarakka తల్లుల ఆశీర్వదనాలతో MEDARAM TV channel, Medaram పత్రిక ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని చట్టబద్ధతతో మేము నడిపించుకుంటున్నాము. ప్రజలు ఆకర్షిస్తున్నారు, పాఠకులు కూడా ఎక్కువ చూస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా మేడారం టీవీ ఛానల్ను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకు ఇంటర్వ్యూ చేసిన మా ప్రాణమిత్రులు వారికి కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా.
ఇదే మేడారం సమ్మన్న యొక్క అభిప్రాయం. పేదరిక కుటుంబంలో పుట్టి తక్కువ చదువుకున్నా కూడా ఈ పత్రికా రంగం మీద ఉన్న ఆసక్తితో తనలో ఉన్న కళను, నైపుణ్యాన్ని బయటికి తీస్తూ చిన్న చిన్న పదాలతో పెద్ద పెద్ద అర్థాలు చెప్తూ వార్తా కథనాలు ప్రచురం చేస్తూ, సరే వారు వాస్తవాన్ని కూడా ఒప్పుకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో ఆర్థిక పరిస్థితులు బాగలేక వ్యక్తిగత అవసరాల కొరకు కొన్ని మేము తప్పుడు వార్తలు కూడా ప్రచారం చేయాల్సి, ప్రచురించాల్సిన అవసరం వస్తుంది. కొన్ని ఛానళ్లను, ఛానల్లో కొంతమంది వ్యక్తులను మేము ఎక్కువ కూడా చూపించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఇక రాదు కావచ్చు అనుకుంటున్నాము. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా పత్రికా రంగాన్ని హరించి వేసిండు. మాకు డబుల్ బెడ్రూమ్ లేవు, ఆ పత్రిక మా హెల్త్ కార్డు లేవు, ఏమి లేవు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నటికి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ ఆహ్వానించి విందు భోజనం పెట్టి మమ్మల్ని స్వేచ్ఛ ఇచ్చారు. ఇదే కొనసాగుతుందని ఆశిస్తున్నాం అంటున్నారు. ఒకవేళ ఇది కూడా నెరవేరకుంటే కాంగ్రెస్ను కూడా విమర్శిస్తా అంటున్నారు. అది ఏదేమైనప్పటికీ మన స్థానిక ప్రాంతంలో ఉంటూ స్థానిక సమస్యలను మన దృష్టికి తీసుకొస్తూ ఎప్పటికప్పుడు అలర్ట్గా యాక్టివ్గా ఉంటున్నటువంటి మేడారం సమ్మన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ thank you.